Welcome to Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ప్రత్యేక హోదా మళ్ళీ ఇప్పుడు తెర మీదకు వచ్చినటువంటి అంశం. ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ ఎంపీలందరూ కూడా ఏదో 10 ఏళ్ల నుంచి జగన్మోహన్ రెడ్డి ప్రత్యేక హోదాన్ని నెత్తి మీద వేసుకుని మోస్తున్నాడు, ప్రత్యేక హోదా పోరాటం చేస్తున్నాడు అని చెప్పి వాళ్ళ అవగాహన రాహిత్యాన్ని మళ్ళీ ఇప్పుడున్నటువంటి పార్లమెంట్ సెషన్స్లో కూడా రాష్ట్రపతికి అభినందనలు తెలియజేసేటువంటి వాళ్ళ స్పీచ్ల్లో కూడా అటు రాజ్యసభ కావచ్చు, ఇటు లోక్సభ కావచ్చు, ఎత్తుతూనే ఉన్నారు. కొత్తగా ఎన్నికైనటువంటి ఎంపీలు కూడా ప్రత్యేక హోదా మాత్రమే మాది అని చెప్పి మాట్లాడుతున్నారు. ఎందుకు ఇప్పుడు ఈ ప్రత్యేక హోదా వచ్చింది? సరే, వీళ్ళ వెర్షన్ పక్కన పెడదాం, వీళ్ళని ఏం చెప్పాలి ఏంటి అనేది తర్వాత మాట్లాడదాం. ప్రత్యేక హోదా మీద ఆల్రెడీ గతంలో చెప్పడం జరిగింది. హోదా మీద మరి ఏం చెప్తారు ఏంటి? ఇప్పుడు తెలుగుదేశం పార్టీ మీద గురుతరమైనటువంటి బాధ్యత ఉంది. ఎందుకంటే ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటు చేయడంలో కీలక పాత్ర పోషించింది తెలుగుదేశం పార్టీ, అలాగే జేడీయూ నితీష్ కుమార్. సో నితీష్ కుమార్ ముందస్తు లేఖ రాసేశారు, మాకు ప్రత్యేక హోదా కావాలి బీహార్కి అని. మరి వెంటనే ఇటు కాంగ్రెస్ పార్టీ కావచ్చు, లేదు అంటే ఇక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు, తెలుగుదేశం పార్టీ వైపు వేలెత్తి చూపుతూ ఇంకా చంద్రబాబు నాయుడు ఇప్పుడు కీ పొజిషన్లో ఉన్నాడు, చంద్రబాబు నాయుడు ప్రత్యేక హోదా మీద ఎందుకు మౌనంగా ఉన్నాడు, ఎందుకు అడగట్లేదు కేంద్రాన్ని అని చెప్పి మొదలుపెట్టేశారు. 100% రైట్. చంద్రబాబు నాయుడు గారి మౌనం 100కి 1000% రైట్. ఆయన ప్రత్యేక హోదా ఇప్పుడు అడగకూడదు, డిమాండ్ కూడా చేయకూడదు. ఎందుకో చెప్తా, ఇది నా అభిప్రాయం, నాకు అనిపించిన అభిప్రాయం చెప్తున్నాను నేను. మెజారిటీ వాళ్ళు యాక్సెప్ట్ చేయొచ్చు, చేయకపోవచ్చు, కానీ వైఎస్ఆర్సీపీ దాంతో మాత్రం నేను ఏకీభవించను. ఎందుకు అంటే కూటమి ప్రభుత్వం నిలబడింది, రాష్ట్రంలో కావచ్చు, పైన కావచ్చు. సరే, Andhra Pradesh లో కూటమి నిలబడింది, ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేటువంటి సంఖ్య మొత్తం అంతా కూడా తెలుగుదేశం పార్టీకి ఉంది. సో ఏకపక్షంగా ఒక నిమిషం పాటు తెలుగుదేశం ప్రభుత్వమే అనుకుందాం. ప్రధాన ప్రతిపక్ష పాత్ర అటు అధికారంలో ఉన్నప్పటికీ కూడా జనసేన పోషిస్తోంది అనుకుందాం. జనసేన వాళ్ళు ఏమీ మాట్లాడటం లేదు, వాళ్ళకి ఇబ్బంది లేదు. చంద్రబాబు నాయుడు గారి ఆలోచన సరళిని వాళ్ళు అబ్జర్వ్ చేస్తూ వెళ్తున్నారు, పరిశీలిస్తున్నారు. ఎస్, ఎప్పుడు ఈయన మాట్లాడతారు, ప్రత్యేక హోదా మీద ఈయన ఏం మాట్లాడతారు, ఈయన మౌనంగా ఉండడం కరెక్టేనా అంటే ఎస్, ఆయన ప్రస్తుతం మౌనంగా ఉండాలి. దేశ రాజకీయ పరిస్థితులన్నింటినీ కూడా అవగాహన చేసుకుని ఆపోసన చేసినటువంటి వ్యక్తి, అపార అనుభవం ఉన్నటువంటి వ్యక్తి అని పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పారు. సో ఎప్పుడు అడగాలి, ఎప్పుడు సాధించాలి అనే దానికి ఒక ప్రణాళిక ఉంటుంది. ముందు ఇక్కడ ఇల్లు కూలిపోయింది, ఇల్లు కూలిపోయిందని అంటే కూలిపోయింది ఇన్ the sense నిర్మించుకున్న ఇల్లు ఏ వరదలకో లేదంటే వచ్చినటువంటి ప్రకృతి వైపరీత్యాలకో మనకు కూలిపోలేదు రాష్ట్రం. ఒక దుర్మార్గుడి పరిపాలనలో, ఒక ఫ్యాక్షనిస్ట్ పరిపాలనలో, ఒక నియంత పరిపాలనలో, ఒక తెలివి తక్కువ దద్దమ్మ పరిపాలనలో 5 ఏళ్ల పాటు రాష్ట్రం అన్ని రంగాలలో కూడా అధపాతాళానికి వెళ్ళిపోయింది. సో ఇప్పుడు మళ్ళీ పునర్నిర్మాణం జరగాలి. స్టెప్ బై స్టెప్ ఆచితూచి అడుగులు వేసుకుంటూ ఒక్కొక్కటి వెళ్ళాలి, వేగం పుంజుకుంటూ వెళ్ళాలి. పాత పద్ధతులు పనిచేయవు. సో కేంద్రంలో ఇప్పుడు ఎన్డీఏ అధికారంలో ఉన్నప్పటికీ వాళ్ళకి సరైనటువంటి, I mean NDA in the sense BJP అధికారంలో ఉన్నప్పటికీ, మోడీ ప్రధాని అయినప్పటికీ కూడా మనం ఆచితూచి వ్యవహరిస్తూ మన రాష్ట్రానికి పూర్తి స్థాయిలో ఏం కావాలో తెచ్చుకోవాలి. కేవలం హోదా అన్న పేరుతోటి తెచ్చుకోవడం మాత్రం ఒకటే సరిపోదు. ఎస్, డెఫినెట్గా ఇండస్ట్రియల్ ఇన్సెంటివ్స్ అనేవి కావాలి, డిస్కౌంట్స్ ఉండాలి, రాష్ట్రానికి పన్ను రాయితీలు కావాలి. ఇవన్నీ స్టెప్ బై స్టెప్ అవుతాయి. ఏంటంటే అసలు ముందు మీ పరిస్థితి ఏంటో మాకు చెప్పండి అనేది కేంద్రం కూడా అంటుందంటే ఇక్కడ ఎంత విధ్వంసం జరిగింది అనేది అర్థం చేసుకోవచ్చు. సో జేడీయూ నుంచి నితీష్ కుమార్ అడిగారు, అడగడం తప్పు అని నేను అన్ను, కానీ పరిస్థితులు అవగాహన చేసుకోవాలి. అందుకే చంద్రబాబు నాయుడు గారి మౌనం. సరే, ఈ మౌనానికి జస్టిఫికేషన్ క్లియర్. ఏ రోజు ప్రత్యేక హోదా అడుగుతారా, లేదు పూర్తి స్థాయిలో మిగతావన్నీ వస్తాయా, లేదు ప్యాకేజ్ ఆ రోజు ఇచ్చేసాం కాబట్టి హోదా అనేది లేదంటారా, లేదు రేపొద్దున బీహార్కి హోదా ప్రకటిస్తే అప్పుడు చర్చలు, ఎన్డీఏ కూటమి అనేది ఉంది, చర్చలు జరుగుతాయి, ఖచ్చితంగా చర్చలు జరుగుతాయి. ఆ మనిషి ఊరుకునే రకం అయితే డెఫినెట్గా కాదు. ఎక్కడ స్టెప్ తీసుకోవాలో అక్కడ స్టెప్ తీసుకుంటారు. సో హోదా అనేది ముగిసిపోయిన అధ్యాయం అని నేను అన్ను. అట్ the same time అంత ప్రభావితంగా దాని మీద ఇప్పుడు చర్చలు జరగాల్సిన అవసరం ఉంది అని కూడా నేను అనుకోని, ఇది నా వ్యక్తిగత అభిప్రాయం. ఇక వైసీపీ దగ్గరకు వస్తే ఏం పీకేర్ ఐదేళ్ళు, ఏం పీకేర్ ఐదేళ్ళు? ఎందుకంటే ఢిల్లీలో ఒకప్పుడు మీడియాతో మాట్లాడుతూ ఒకే ఒక్కసారి అనుకుంటా నాకు తెలిసి ప్రధాని మోడీని అమిత్ షాని కలిసి వచ్చి ఇక రాత్రి బయటకు వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మీడియాతో మాట్లాడదాం అనుకునే లోపు ఏదో పైన రెండు మాటలు మాట్లాడారు, అయిపోయింది. తర్వాత లేఖ రిలీజ్ చేశారు మీడియా పాయింట్స్ అని చెప్పి. ఏంటంటే ఆఖరి ప్రాధాన్యత క్రమంలో, మొదటి ప్రాధాన్యత కాదు, ఆఖరి ప్రాధాన్యత క్రమంలో ప్రత్యేక హోదా గురించి కూడా అడిగాం, please sir, please sir, please sir అని అడిగాం. ఏమనంటే మెడలు వంచి ప్రత్యేక హోదా సాధిస్తా, 22 మంది ఎంపీలు వచ్చారు, 25కి 25 ఇవ్వండి, మెడలు వంచి సాధిస్తారు. సరే 3 వికెట్లలో పక్కన పెడదాం, 22 ఉన్నాయి, ఏం సాధించారు? మళ్ళీ ఇప్పుడు కూడా అంటారు వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఏమని, బీజేపీ వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి, రాజ్యసభలో మీకు బలం లేదు, రాజ్యసభలో మీకు మా మద్దతు కావాల్సిందే అని మాట్లాడతారు, మీకు మా మద్దతు కావాల్సిందే అని వీళ్ళు మాట్లాడతారు. మరి ఈ 5 ఏళ్ల పాటు అన్ని బిల్లులకి రాజ్యసభలో మద్దతు ఇస్తూనే వచ్చారే, మరి అప్పుడు ఎందుకు ప్రత్యేక హోదా డిమాండ్ చేయలేదు? ఎందుకు చేయలేదు? ఆఖరి ప్రాధాన్యత క్రమంలో మాకు ప్రత్యేక హోదా ఇచ్చేయాలి. ప్రతి ఎంపీ, ఇప్పుడున్నటువంటి వైఎస్ఆర్సీపీ నుంచి ప్రతి ఎంపీ, కొత్తగా ఎన్నికైనటువంటి వాళ్ళు కూడా, గుమ్మ సంచారాన్ని కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు, సుబ్బారెడ్డి రాజ్యసభలో కూడా ప్రత్యేక హోదా మీద అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చాలా కష్టతరంగా పోరాడారు కేంద్రం మీద, ప్రత్యేక హోదా కోసం సాధించలేకపోయాము, ఇవ్వలేదు, మాకు అన్యాయం చేశారు రాష్ట్రానికి అని చెప్పి. రాష్ట్రానికి హోదా ఇవ్వకుండా అన్యాయం చేసింది ఒక స్టేజ్లోనే.
ఒక స్టేజ్లోనే చేశారు. తర్వాత ఎస్ డెఫినెట్గా ఇక్కడ కూటమిలో ఉన్నారు అని అనుకున్నా ఇంకోటి అనుకున్నా బీజేపీని విమర్శించడంలో అయితే నేను ఎక్కడ వెనకడుగు వెయ్యను. ఎందుకు అని అంటే తప్పు చేశారు కాబట్టి సరిదిద్దుకోవాల్సిన బాధ్యత వాళ్ళ చేతిలో ఉంది. మనం అడగడము, అడుక్కోవడము, అభ్యర్థించడమో కాదు, అది మన హక్కు అనేది విభజన చట్టంలో ఉంటే, లేదు ఇచ్చినటువంటి మాటకు మేము కట్టుబడి ఉంటామని వాళ్ళకన్నా బుద్ధి జ్ఞానం ఉంటే వాళ్లే హోదా అనేది Andhra Pradesh కి ప్రకటించాలి. అడగాల్సిన పని లేదు, అడుక్కునేటువంటి స్టేజ్లో మనం లేం. మనం ఇప్పుడు అడగాల్సింది ఏంటంటే రాష్ట్రానికి కావాల్సినటువంటి సపోర్టు మరియు నిధులు, ఇవి అడగాలి. సపోర్ట్ అడగాలి, రాష్ట్ర నిర్మాణానికి సపోర్ట్ అడగాలి, అమరావతి నిర్మాణానికి, పోలవరం నిర్మాణానికి సపోర్ట్ అడగాలి. విధ్వంసం చేశాడు దుర్మార్గుడైనటువంటి జగన్, విధ్వంసం చేశాడు. మిగతా అన్ని పక్కన పెట్టేస్తాను, నేను రెండంటే రెండు విషయాలు మాట్లాడతాను. అమరావతి 10,000 కోట్ల రూపాయలు, 11,000 కోట్ల రూపాయలు ఖర్చు చేసి మౌలిక వసతులన్నిటికీ డ్రైనేజ్ సిస్టమ్ కావచ్చు, లేదంటే సీడ్ యాక్సెస్ రోడ్డుకు సంబంధించి కావచ్చు, అన్ని రోడ్లు కావచ్చు, రావాల్సినటువంటి యూనివర్సిటీలు వచ్చే కొన్ని మిగతా అన్ని కట్టడాలన్నీ అయ్యాయి. అలాగే బిల్డింగ్స్ ఏవైతే ఉన్నాయో ప్రభుత్వ ఉద్యోగులకు కావచ్చు, లేదంటే యంత్రాంగానికి సరిపడేటువంటి బిల్డింగ్స్ ఏవైతే ఉన్నాయో నిర్మాణం పూర్తయిపోయి 85-90% నిర్మాణాలు పూర్తయిపోయాయి. అట్ the same time మిగతావన్నీ కూడా అయ్యాయి. అయినప్పటికీ పూర్తి చెయ్యకుండా, దాన్ని ముందుకు తీసుకెళ్లకుండా సమాధి చేసేద్దామని పాడు పెట్టినటువంటి ఒక దుర్మార్గుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు వాళ్ళ వెనకాలండే ఈ సన్నాసులు, ఎస్ I call them, ప్రజాప్రతినిధులైనా సరే రాష్ట్రానికి న్యాయం చేయకుండా ద్రోహం చేసిన వాళ్ళు కాబట్టి I call them yes సన్నాసులు, దుర్మార్గులు. ఏం చేస్తారు మహా అయితే సుబ్బారెడ్డి కానీ లేదంటే ఉన్న ఎంపీలు కానీ, అగో నేను ఇక్కడ ప్రజల చేత ఎన్నుకోబడినట్టు ప్రజాప్రతినిధి, నన్ను ఇక్కడ ఇలా చేశారు, నన్ను ఇలా అవమానిస్తున్నారంటారా? ఎస్ అవమానిస్తా. రాష్ట్రాన్ని 5 ఏళ్ల పాటు అధపాతాళంలో తొక్కేశారు కాబట్టి అవమానిస్తా. డెఫినెట్గా అవమానాన్ని భరించండి. భరించి లేదు మీరు మమ్మల్ని అవమానించేంత మాత్రాన కుదరదు, మేము కష్టపడి మేము పనిచేస్తాం, రాష్ట్రానికి కావాల్సిన దాని గురించి మేము కష్టపడతాం చెప్పండి. అది ఇంకా రాష్ట్రం మీద బురద జల్లడం, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం మీద బురద జల్లుతూ అబద్ధ ప్రచారాలు చేస్తూ ఇలాగే ఉంటామంటే నా చేతిలో ఇలా దొబ్బులు తింటూనే ఉంటారు. No doubt in that. చట్టబద్ధంగా రాజ్యాంగం ద్వారా సంక్రమించినటువంటి భావ ప్రకటన స్వేచ్ఛని మాత్రమే కాదు, దేశ పౌరుడిగా కూడా నాకంటూ ఒక బాధ్యత ఉంది. మీరు పనిచేయకపోతే మిమ్మల్ని మందలించేటువంటి హక్కు 100% ఉంది, నాకు రాజ్యాంగం ఇచ్చింది. సో ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ హోదా మీద మేము పోరాటం చేసేస్తామని చంద్రబాబు తాకట్టు పెట్టేశాడు. మళ్ళీ చంద్రబాబు హోదాను తాకట్టు పెట్టేశాడని వీళ్ళు మాట్లాడటం. వీళ్ళని ఏం చేస్తే వీళ్ళకి బుద్ధి జ్ఞానం అనేవి వస్తాయి నాకు ఇప్పటికీ కూడా నాకు అర్థం కావట్లా. ఏం చేయాలి?
నవ్వుకుంటున్నారు ప్రజలు. హోదా మీద జగన్మోహన్ రెడ్డి ఎంపీలు రాజ్యసభలో మాట్లాడుతూ ఉంటే, లోక్సభలో మాట్లాడుతూ ఉంటే, వాళ్ళ సోషల్ మీడియాలో ట్వీట్లు, ఫేస్బుక్లో పోస్టులు వేసి, వాట్సాప్లో వాటిల్లో వీళ్ళ చెత్త అంతా పంపిస్తూ ఉంటే నవ్వుకుంటున్నారు. ఒరే ఈ పనికి మాలిన ఎదవలకి ఇంకేం పని పాట లేదురా, ఇంకా దీన్ని పట్టుకుని వేలాడుతున్నారు, ఇంకా ఏం మాట్లాడడానికి కూడా లేదా వీళ్ళకి. ఇలా చేశారు కాబట్టే కదా వీళ్ళకి 11 ఇచ్చి కూర్చోబెట్టాము, అయినా సరే వీళ్ళకి బుద్ధి రాకపోతే ఏమనాలి అని చెప్పి అందరూ కూడా నవ్వుతున్నారు. ఇంక ఏం చెప్తాం వీళ్ళ గురించి. సో చంద్రబాబు నాయుడు గారి మౌనాన్ని నేను సమర్థిస్తున్నాను ఆంధ్ర రాష్ట్ర పౌరుడిగా. ప్రత్యేక హోదా మీద ఆయన ఇప్పుడు నోరు ఎత్తకపోవడమే మంచిది. లేదు మేము అక్కడ పెద్ద సపోర్ట్ ఇస్తున్నాం కాబట్టి, మేము లేకపోతే గవర్నమెంట్ కూలిపోతుంది కాబట్టి అనేటువంటి అతిశయానికి వెళితే మాత్రం మళ్ళీ ఈ దుర్మార్గులు ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉంటారు, ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉంటారు. మళ్ళీ రాష్ట్రం పూర్తి స్థాయిలో ఇక రాష్ట్రం అనేది మనకి మిగలదు. దీని మీద మరి మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి.